హలో ఆల్, ఈరోజు వీడియోలో కంజర పాట గురించి తెలుసుకుందాం. jajjanakari janare కంజరని బజారే, గజ్జల కంజరతో దరువులెన్నో వేయరే, కంజరని కొట్టరే పాటలెన్నో పాడరే, కంజరతో పాటలకు ఆటలెన్నో ఆడరే, ఆటలతో పాటలతో ఆనందం పొందరే. ఇప్పుడు ఈ గేయంలో ఈ కింది వాక్యాలను గుర్తించి గీత గీయాలి. మొదటిది jajjanakari janare. సో ఇక్కడ jajjanakari janare ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. jajjanakari janare కింద గీత గీయాలి. ఇంకెక్కడన్నా ఉందా? ఇదేమో కంజరని బజారే కాదు. గజ్జల కంజరతో దరువులెన్నో వేయరే, కంజరని కొట్టరే పాటలెన్నో పాడరే, కంజరతో పాటలకు ఆటలెన్నో ఆడరే, ఆటలతో పాటలతో ఆనందం పొందరే. ఇక్కడ ఎక్కడ లేదు, ఇక్కడ ఒక్క చోట jajjanakari janare ఉంది. రెండవది కంజరని బజారే. గేయంలో కంజరని బజారే ఎక్కడ ఉందో చూద్దాం. jajjanakari janare కాదు. తర్వాత లైను కంజరని బజారే, కంజరని బజారే ఇక్కడ గీత గీయాలి. ఇంకెక్కడైనా ఉందా కంజరని బజారే? ఇక్కడ కంజరనే ఉంది కానీ కొట్టరే ఉంది, బజారే లేదు. కాబట్టి దీనికి గీత గీయకూడదు. ఇంకెక్కడైనా ఉందా? ఇంకెక్కడ, ఇక్కడ కూడా లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు. తర్వాత వాక్యం కంజరని కొట్టరే, కంజరని కొట్టరే. ఇవి రెండు పూర్తయినాయి కాబట్టి ఇక ఇవి చూడాల్సిన అవసరం లేదు. తర్వాత లైన్ చూద్దాం. కంజరని కొట్టరే, ఇది కాదు, ఇది కాదు. ఇక్కడ చూడండి కంజరని కొట్టరే, దీని కింద ఈ వాక్యం కింద గీత గీయాలి. తర్వాత పాటలెన్నో పాడరే, కంజరతో పాటలకు ఆటలెన్నో ఆడరే, ఆటలతో పాటలతో ఆనందం పొందరే. సేమ్ ఇక్కడ ఏవి కూడా మ్యాచ్ అవ్వవు. తర్వాత ప్రశ్న, గేయంలోని కంజర పదాన్ని గుర్తించి సున్నా చుట్టండి. ఇదేంటిది? jajjanakari janare. ఇది కంజర ఎక్కడా కూడా లేదు కంజర అనే పదం. తర్వాత వాక్యంలో కంజరని, కంజర ఉంది కదా పదం, ఈ కంజర అనే పదంకి సున్నా చుట్టాలి.
కంజరని బజారే, గజ్జెల కంజరతో. ఇక్కడ కూడా కంజర ఉంది కదా, దీనికి కూడా సున్నా చుట్టాలి. కంజర అనే పదం ఎక్కడ కనపడినా కూడా దానికి సున్నా చుట్టాలి. దరువులెన్నో వేయరే. కంజరని, కంజర ఇక్కడ ఒకటి ఉంది కదా, దీనికి సున్నా. కంజరని కొట్టరే, పాటలెన్నో పాడరే. కంజరతో, కంజర దీనికి సున్నా. కంజరతో పాటలకు ఆటలెన్నో ఆడరే, ఆటలతో పాటలతో ఆనందం పొందరే. ఎన్ని కంజరలు పదాలు ఉన్నాయి? 1, 2, 3, 4. 4 ఉన్నాయి కంజర అనే పదాలు. తర్వాత ప్రశ్న, ఈ వాక్యాలలో కంజరని గుర్తించండి, దాని కింద గీత గీయండి. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చారు, ఆ వాక్యాలలో కంజర ఎక్కడుందో మనం గుర్తించాలి. మొదటి వాక్యం, పిల్లలు కంజర, కంజర ఉంది కదా, దీని కింద గీత గీయాలి. కంజర నేర్చుకుంటున్నారు. తర్వాత రెండవ వాక్యం, గాయకుడు కంజర, కంజర ఉంది కదా, దీని కింద గీత గీయాలి. కంజర వాయిస్తూ పాడుతున్నాడు. మూడవ వాక్యం, కంజర, కంజర పాటకు పిల్లలు నాట్యం చేస్తున్నారు. సో ఇక్కడ ఎక్కడెక్కడ కంజర అనే పదం వచ్చింది? ఇక్కడ ఒకటి కంజర, ఇక్కడ కంజర, ఇక్కడ ఒకటి కంజర. కింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలు చదవండి. కింది బొమ్మ ఏంటిది ఇక్కడ? ఇదే కంజర. పదాన్ని చదవండి. ఇది పదం. కం జ ర, కంజర. కం జ ర, కం జ ర. కింది గల్లలోని అక్షరాలు చెప్పండి. మొదటి అక్షరం ఏంటి? కం. రెండవ అక్షరం జ, మూడవ అక్షరం ర. మొదటి అక్షరం కం, రెండవ అక్షరం జ, మూడవ అక్షరం ర. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం ఏమిటి ఇక్కడ? కం. ఒకటవ అక్షరం కం.
రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం ఏముంది ఇక్కడ? జ. రెండవ అక్షరం జ. మూడవ అక్షరం ఏమిటి? మూడవ అక్షరం ఏమిటి ఇక్కడ? రా. రా. 3 1 అక్షరాలు కలిపి చదవండి. మూడవ అక్షరం ఏమిటి? రా. ఒకటవ అక్షరం ఏమిటి? కం. 3 1 అక్షరాలు కలిపి చదివితే, 3 1 అక్షరాలు కలిపి చదివితే వచ్చేదేంటి? మూడవ అక్షరం రా, ఒకటవ అక్షరం కం, రకం. 2 3 అక్షరాలు కలిపి చదవండి. రెండవ అక్షరం ఏమిటి? జ. మూడవ అక్షరం ఏమిటి? ర. రెండవ అక్షరం జ, మూడవ అక్షరం ర. 2 3 అక్షరాలు, 2 3 అక్షరాలు కలిపితే వచ్చేదేమిటి? జర. జ ర, జర. 2 3 2 3 అక్షరాలు కలిపి చదవండి. మనం ముందుగానే 2 3 అక్షరాలు రాసాం కదా, ఏమిటవి 2 3 అక్షరాలు? జర, జ ర. 2 3 2 3 అక్షరాలు కలిపి చదవండి. జర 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 జర. తర్వాత ప్రశ్న, కింది అక్షరాలకు సున్నా చేర్చి చదవండి, రాయండి. ఇక్కడ అక్షరాలు ఏమేమి ఉన్నాయి? త, బ, ల, క, జ, ర. తాకి సున్నా చేరిస్తే తం. తాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం తం. అలాగే బాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం బం, బం. లాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం లం, లం. కాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం కం. జాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం జం. రాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం రం.
ఇప్పుడు ఈ కింది పదాలు చదవండి. త ల తల, ల త లత, క ల కల, కం త కం త, త బ ల తబల, కం జ ర కంజర, బం జ ర బంజర, జ ల జ జలజ, జ ల జ ల జల జల, ల క ల క లక లక, జ ర జ ర జర జర, బ ర బ ర బర బర. కింది బొమ్మలకు సరైన పదాలను జతపరచండి. ఇదేంటి? ఈ చిత్రం పేరేంటి? తబలా. మనము ముందు గేయంలో చూసాం కదా, ఈ చిత్రం పేరు తబలా. దీని పేరేంటి? కంజర. దీని పేరేంటి? తల. ఇప్పుడు ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు. ఆ పదాలని ఈ బొమ్మలకి జతపరచాలి. ఇప్పుడు మొదటిది ఏంటి? తబలా. తబలా. ఇది ఏంటి? రెండవది ఏంటి? కంజర. కంజర. మూడవది ఏంటి? తల. తల. తర్వాత ప్రశ్న, కింది చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయండి, కలిపి చదవండి. ఈ అక్షరాలు ఏంటి? బం క బంక. రెండవ పదం ఏంటి? ర జ తం రజతం. ఇప్పుడు ఈ చుక్కలన్నీ కలుపుతూ అక్షరాలని చదువుతూ రాయాలి. మొదటి అక్షరం బ బం, పాకి సున్నా చేరిస్తే వచ్చే అక్షరం బం. క బంక. రెండవ పదం ఏంటి? రజతం. రజతం. మొదటి అక్షరం ఇందులో రా. రా జ ర జ తం తం. రజతం. ఇలా చుక్కలన్నీ కలుపుతూ అక్షరాలని చదువుతూ పదాలు కూడా చదవాలి. బం క ర జ తం రజతం. తర్వాత ప్రశ్న, కింది పదాలు గీతల్లో అందంగా రాయండి. మొదటి పదం ఏంటి? క లం కలం. రెండవ పదం త బ ల తబల. మూడవ పదం కం జ ర కంజర. నాలుగవ పదం జ ల జ ల జల జల. ఇప్పుడు ఈ పదాలన్నీ కూడా ఈ రెండు లైన్స్లోనే, ఈ రెండు గీతల్లోనే రాయాలి. క తలకట్టు లం కలం. రెండవ పదంలో మొదటి అక్షరం త బ ల తబల. మూడవ పదంలో మొదటి అక్షరం కం జ ర కంజర. నాలుగవ పదంలో మొదటి అక్షరం జ జ ల జ ల జల జల. ఇలా అక్షరాలని రాయాలి. ఇక్కడ కొన్ని అక్షరాలు ఇచ్చారు. ఆ అక్షరాలతో వచ్చి కొత్త పదాలను రాయాలి. ఏమేమి అక్షరాలు ఉన్నాయి ఇక్కడ? త బ ల క జ ర 0.
ఇప్పుడు మనము 2 అక్షరాల పదాలు రాయాలి, 3 అక్షరాల పదాలు రాయాలి, 4 అక్షరాల పదాలు రాయాలి. ఇప్పుడు త బ, తబ అనే అక్షరం, త బ అనే పదం మనకు లేదు కాబట్టి ఇది రాయకూడదు. నెక్స్ట్ తర్వాత త ల అంటే తల, ఇది 2 అక్షరాల పదం. త ల. ల క, ల క, ల క. జ ర, జర, జ ర, జర. బాకి 0 చేరుస్తే ఏమవుతుంది? బం, బం క, బంక, బం క. అలాగే లాకి 0 చేర్చి కారాస్తే లంక, లంక. అలా అక్షరాలు 2 అక్షరాల పదాలు ఒక ఈ విధంగా రాయాలి. 3 అక్షరాల పదాలు చూద్దాం. త బ ల, తబల, త బ ల, తబల. కాకి 0 చేరుస్తే ఏమొస్తుంది అక్షరం? కం, కం జ ర, కంజర, కం జ ర, కంజర. ఇంకా ఏమి రాయొచ్చు? బాకి 0 చేరుస్తే బం జ ర, బంజర. తల తల, తల తల. లక లక, లక లక. జర జర, జర జర. ఇలా ఇంకా చాలా రాయొచ్చండి. బరబర, లబలబ. ఓకే, లబలబ, బరబర. ఇలా మీ సొంతంగా కొన్ని కొత్త పదాలని ఈ అక్షరాలను ఉపయోగించి రాయండి, ఇవి కాకుండా. ఇది ఈరోజు కంజర గేయం గురించి. తర్వాత వీడియోలో ఇంకొక గేయం గురించి తెలుసుకుందాం. Thank you for watching.